నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. చాలా ప్రాంతాల్లో సరైన వర్షాలు లేక రైతులు పంటల సాగుకు దూరమయ్యారు. సాగు విస్తీర్ణం కూడా చాలా మేరకు తగ్గిపోయింది. ఈ తరుణంలో అడపాదడపా కురిసే వర్షాలకు పంటల సాగు చేయాలనుకునే రైతులు తక్కువ నీటితో పండించే చిరుధాన్యాలను ఎంచుకోవాలని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. చిరుధాన్యాల పంటల సాగు, ప్రాసెసింగ్తో పాటు వీటిని తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటి, నిపుణులు చెప్తున్న మెలకువలేంటో తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. మన ప్రాచీన పంటలైన చిరుధాన్యాలకు ఇప్పటికీ ఆధునిక జీవితంలోనూ అధిక ప్రాధాన్యత లభిస్తోంది. చిరుధాన్యాల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ప్రజలు వీటిని తీసుకునేందుకు ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగ్యనగరంలో జరిగిన ఓ కార్యక్రమంలో చిరుధాన్యాల పంటల సాగు, ప్రాసెసింగ్తో పాటు వీటిని తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలిపారు వ్యవసాయ నిపుణులు. కరువు పరిస్థితులు ఏర్పడినప్పుడు ప్రత్యామ్నాయ పంటలుగా చిరుధాన్యాలు ఎంతగానో ఉపకరిస్తాయని అంటున్నారు. నీటి ఎద్దడిని తట్టుకునే సామర్థ్యంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చిరుధాన్యాల సాగు వల్ల రైతుకు మంచి ఆదాయం దక్కుతుంది అంటున్నారు Indian Institute of Millets Research principal secretary Dayakar Rao గారు.
ఈ నీటి యొక్క ఎద్దడిని తట్టుకునేగలిగే సామర్థ్యత కేవలం ఈ చిరుధాన్యాలు, కొన్ని పల్సెస్, కొన్ని ఆయిల్ సీడ్స్కి ఉన్నాయండి. కాబట్టి ఇవన్నీ డ్రై ల్యాండ్ క్రాప్స్ అంటాయి. మొదటి నుంచి మీకు కావాల్సితే ఇప్పుడు సపోజింగ్లీ వీటికి కావాల్సిన water requirement three hundred to four hundred mm అండి. ఆ క్రిటికల్ పీరియడ్స్లో మనం ఆ వాటర్ సప్లై చేసి చేసిన యెడల ఈ క్రాప్స్ని మనం పండించగలం. సో అట్లనే కంప్లీట్లీ అంటే సీడ్ జర్మినేట్ అయ్యేందుకు కావాల్సిన మాయిశ్చర్ ఎన్ష్యూర్ చేసుకోవాలి మనం. ఎన్ష్యూర్ చేసి క్రిటికల్ స్టేజెస్లో మరి మనకి కొత్త వరకు ఫా థర్టీ డేస్ వర్షం రాకోకుండా, ఫార్టీ డేస్ వర్షం రాకున్నా కానీ అది తట్టుకునే సామర్థ్యత వాటికి ఉంది. ఫార్మర్స్కి ఏంటంటే అంటే ఏ క్రాప్కి వాళ్ళకి ఏంటి, they are crop neutral ఉంటారండి. ఇప్పుడు వారికి కావాల్సినది ఏంటంటే ఎకానమీ, ఎకనామిక్సే అంత డ్రైవ్ చేస్తారు వాళ్ళ డెసిషన్స్ అన్నీ కూడా. అయితే ఇంతకుముందు ఏం చేసేవారు ఏంటంటే సొంత పంట వాళ్ళకి కావాల్సినవి ఏదైతే వాళ్ళు ఏం తింటున్నారో వాటి గురించి కొద్దిగా సమ కొద్దిగా భూమి పక్కకు పెట్టి మిగతాదంతా కూడా కమర్షియల్ క్రాప్ కింద కన్వర్ట్ చేసుకుంటూ వెళ్ళారు. ఆ విధంగా చెల్లుతూ ఉంటున్నారు. అయితే చిరుధాన్యాలు ఒక కమర్షియల్ క్రాప్ కింద వీళ్ళు పరిగణించలేదు మొదటి నుంచి.
అయితే ఇప్పుడు అది ఆవిర్భవిస్తుంది. ఎందుకంటే రూరల్ ఏరియాస్లో పండించింది అర్బన్ ఏరియాస్కి డిమాండ్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ ఏవైతే వచ్చాయో, డయాబెటీస్ కానీ, కార్డియోవాస్కులర్ డిసీజ్ కానీ, లేకపోతే బ్లడ్ ప్రెషర్ కానీ, లేకపోతే క్యాన్సర్, ఇటువంటి వీటన్నిటిలో కూడా చాలా మటుకు మీకు వాటికి సమాధానంగా ఉండేది ప్రతిక్రియ ఏంటంటే ఈ చిరుధాన్యాలు. కాబట్టి ఈ అర్బన్ డిమాండ్ క్రియేట్ అయింది కాబట్టి దానికి ఆ డిమాండ్ క్రియేషన్ మీట్ అవ్వడానికి ఆ రూరల్లో మరి వాళ్ళ క్రాప్ cultivation. అయితే ఇప్పుడు అర్బన్ డిమాండ్లో మీకు ఏదైతే సపోజింగ్లీ ఈ అర్బన్ డిమాండ్ బట్టి రైతులకి వచ్చే గిట్టుబాటు ధర ఇంక్రీజ్ కావాలి. ఇప్పుడు ఎవరైతే సపోజ్ సమ్ ఫ్లేక్స్ కానీ లేకపోతే వర్మిసెల్లి కానీ ఇవన్నీ ప్రోడక్ట్స్ కింద అమ్ముతున్నారో, అయితే producer share in the consumer rupee increase అవ్వాలి. అప్పుడే రైతులు వాటిపైన మొగ్గు చూపుతారు. అయితే ఇప్పుడు రా రైతులు ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం ఒక తాత్కాలికమైన పరిస్థితి ఏంటంటే Millets అనేది మళ్ళీ తిరిగి రీ ఎంట్రీ అవుతుంది, ఎస్పెషల్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, ఇంకా సదర్న్ స్టేట్స్లో, ఇంకా నార్త్ ఇండియాలో రీ ఎంట్రీ కాలేదు. ఈ రీ ఎంట్రీ టైంలో రైతులకి అట్రాక్టివ్గా ఏ విధంగా చేయాలి, గవర్నమెంట్ ఏ విధంగా సపోర్ట్ ఇస్తుంది అనేది క్రూషియల్ పాయింట్స్. మాది ఒక ఇన్స్టిట్యూట్ అండి, మాది mandate national nodal institute to work on millets. ఈ క్రాప్స్ అంత అంతరించి ఏన్షియంట్ క్రాప్స్ అన్నీ కూడా ఒక మ్యూజియం క్రాప్స్ కాకూడదని దాని గురించి మేము ఎంతో సాయశక్తులు ప్రయత్నించి దీంట్లో ఉండే గ్యాప్స్ ఏమవుతున్నాయో ఐఎంఆర్ నిర్విరామంగా ఒక డికేడ్ వంద పది సంవత్సరాలు మా మ్యాండేట్ కాకపోయినా కానీ దీనిపైన ప్రా ఉన్న gaps, especially processing gaps, machinery development కానీ, లేకపోతే ప్రోడక్ట్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే రెసిపీస్ దాంట్లోంచి రావడానికి కానీ, దాని షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ చేయడం, తర్వాత దాన్ని కమర్షియలైజ్ స్టేజ్ చేసుకునే స్థాయిలో టెక్నాలజీస్ తీసుకొని వచ్చాము. ఈ కృషి వల్ల మేము ఇప్పుడు చూడగలిగిందంటే అప్పటి దినాల్లో కేవలం ఐఎంఆర్ ఆధ్వర్యంలో కొద్దిమంది మాత్రమే భాగస్వాములుగా ముందుకు వచ్చాం. ఇప్పుడు ఆ భాగస్వాములు అయితే అనేకులు విస్తరించి ఇప్పుడు మీరు కూడా ఒక భాగస్వామి, పత్రికా విలేకరులు కూడా, లేకపోతే మీడియా కవరేజ్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ millets ప్రోత్సహించి కవర్ చేస్తున్నారు. ఇంతకుముందు పది సంవత్సరాల దగ్గర మిల్లెట్ గురించి ఏమైనా వార్త వచ్చిందంటే మీరు ముందుకు వచ్చేవారు కాదు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారింది. మనము కే పోషక భద్రత చాలా ముఖ్యమండి. ఆ పోషక భద్రతని ఈ దేశంలో క్రియేట్ చేయలేకపోయినాం డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం. ఈ millets ఉన్న మంచి పోషక విలువలను బట్టి లేకపోతే హెల్త్ బెనిఫిట్స్ని బట్టి మనం వీటిని ప్రోత్సహించి మన దేశంలో గ్రో చేసే మన రైతుల్ని బాగా ప్రోత్సహించి, ప్రత్యేకంగా నేను నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఇది ఇంకా అత్యధికంగా రావాలి.
ప్రత్యేకంగా. ఎందుకంటే ఇక్కడున్న వాటర్ తక్కువ, ఈ టైంలో మనం ఎక్కువ సన్నబియ్యము లేకపోతే ఇరిగేటెడ్ క్రాప్స్ గురించి మాట్లాడుతున్నాం. ఎక్కడైతే వాటర్ లేదో కనీసం ఆ ప్రాంతాల్లో millets గవర్నమెంట్ తరపున రైతుల మధ్యలో అవగాహన తీసుకొచ్చి వాటిని పండించి, ఎందుకంటే మన దగ్గర ఒక దాదాపు వెయ్యి వంద కంపెనీస్ ఉన్నాయి హైదరాబాద్లోనే మిల్లెట్ ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్మకం. వాళ్ళందరూ కూడా మహారాష్ట్రలో కొనడము గ్రెయిన్స్, లేకపోతే తమిళనాడులో కొనడము, లేకపోతే ఇంకెక్కడి నుంచో కొనడం. ఇప్పుడు ఇటువంటి పం ఈ భూమిలోనే నువ్వు పండించుకొని వాళ్ళకి సప్లై చేయొచ్చు. రైతులకి వాళ్ళకి కనెక్టివిటీ బిల్డప్ చేయాలండి. millets రైస్కి వీటికి తేడా ఏంటంటే, రైస్ వీట్ అనేది ప్రపంచంలో అనేక దేశాల్లో వీటిని పండిస్తూ వచ్చారు. కాబట్టి ప్రాసెసింగ్ టెక్నాలజీస్, మిషనరీస్ అన్నీ కూడా వాటికి డెవలప్ చేసేసారు. Millets భారతదేశము ప్రపంచంలో నెంబర్ వన్. కాబట్టి దీనికి కావాల్సిన టెక్నాలజీ అంతా కూడా మనమే తయారు చేయాలి. ఇంతకాలం మనం దీన్ని దీనిపైన దృష్టి సారించలేదు. ఇప్పుడు తెలుస్తున్నాం మన దీనికి ఎంతో డిమాండ్ ఉంది, మన మన లైఫ్ స్టైల్ డిజీజెస్కి ఇది ఒక మంచి ఆల్టర్నేట్ ఫుడ్ అని తెలిసింది. కాబట్టి అందుకనే పది సంవత్సరాల నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ప్రైమరీ ప్రాసెసింగ్ మెషిన్ కానీ, సెకండరీ ప్రాసెసింగ్ మెషిన్ కానీ బాగా ముందు వెలుగులో తీసుకొచ్చాం. ఇంతకుముందు ఏంటంటే జొన్న, రాగి, సజ్జ అనేవి ఈ మూడు కూడా నేకెడ్ గ్రెయిన్స్ అండి. వాటికి ఈ ప్రైమరీ ప్రాసెసింగ్ ఎక్కువ డీహెల్లింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. వైల్ వేరే చిన్న ఇంకా వేరే అయితే ఉన్నాయో ఏది లైక్ korralu, సామలు, అరికెలు, ఊదలు, అటువంటి వాటికి ప్రైమరీ ప్రాసెసింగ్ చాలా క్రూషియల్. దాన్ని పొట్టు తీయాలి, ఎందుకంటే పైన పొట్టు ఇది it's not edible. ఆ ఎడిబుల్ అన్ఎడిబుల్ పోర్షన్ తీయాలన్నాడు కంపల్సరీ. దానికి కావాల్సిన మెషిన్స్ ఉన్నాయి, ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. అయితే దాని మీద ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి. అందులో only about half dozen companies ఉన్నాయి ఇవి మెషిన్స్ అమ్మి చేసేవాళ్ళు. అదైనా కానీ ఆ టెక్నాలజీస్ లిమిటెడ్, దాని efficiency is also limited. So I I M R మేము we have started a project to see that the technologies either refined or దీన్ని ఇంప్రూవ్ చేసి ఆ ఎఫిషియన్సీ ఇంక్రీజ్ చేస్తే ఏ అప్పుడు ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం సామలు మొత్తం ఇవి ఏవైతే ఉన్నాయో స్మాల్ millets అంటాం, వాటిపైన వాటి శాతము భారతదేశంలో దాదాపు ఒక నాలుగు శాతమే మొత్తం millets కలిపితే, korralu, సామలు ఇటువంటివన్నీ కలిపితే నాలుగు శాతము ఐదు శాతం అంతే. తొంభై ఐదు శాతం ఈ జొన్న, సజ్జ, రాగి ఇవి మూడిని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళచ్చు. అక్కడికి మెషినరీ ప్రాబ్లం లేదు. అయితే వేరే వాటికి కొద్ది ప్రాబ్లం ఉంది, దాని గురించి మేము అడ్రస్ చేస్తున్నాం. వీటిని త్వరలో ప్రజల్లోకి వెలుగులో తీసుకొచ్చి ఈ మెషిన్ ప్రాబ్లం ఏది ఉందో అది సాల్వ్ చేయాలని ప్రయత్నాలు జరుగుతుంది.
థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి సైంటిఫిక్గా ఎంతో రీసెర్చ్ చేస్తున్నాం. మొట్టమొదట అంటే agriculture యూనివర్సిటీస్లో Millets మీద రీసెర్చ్ అంటే ఎక్కువగా జొన్నల మీద జరిగేది. అప్పట్లో సోర్గం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఎక్స్క్లూజివ్గా ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూషన్ జొన్నల మీద పనిచేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ అరేంజ్ చేసి జొన్నల మీద రీసెర్చ్ జరుగుతూ ఉండేది. ఎందుకంటే జనాల్లో మళ్ళా రాగులు, సజ్జలు, korralu ఇలాంటివి తీసుకొచ్చినా తింటారో లేదో, అట్లీస్ట్ జొన్నలు కొంచెం హై ఈల్డ్ ఉన్నది, తర్వాత లోకల్గా ఎక్కువగా పండిస్తున్న చిరుధాన్యాల్లో మనకు అప్పట్లో కొంచెం పంటలో వాడుకగా ఉన్న జొన్నల మీద రీసెర్చ్ చేసి దీన్ని ఎన్ని రకాలుగా వాడచ్చో జనాలకి చెప్పాలని సోర్గం మీద almost twenty thirty years research చేస్తూ ఉన్నాం. అదంతా సైంటిఫిక్గా అక్కడ చేస్తూ ఉన్నారు, కానీ దాన్ని ఇంకా వైడెన్ చేయాలన్న ఆలోచన అప్పట్లో అంతగా లేదు. ఒకే క్రాప్ మీద చేస్తూ వచ్చారు. ఎందుకంటే మిగతా వాటి మిగతా చిరుధాన్యాల పంట కూడా చాలా తక్కువగా ఉండేది. సో అలా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాత్రం అన్ని రకాల చిరుధాన్యాలని కూడా వాడే అంటే ఆ ఇంటెన్షన్ అనేది ముఖ్యంగా ఎన్జిఓస్ ద్వారా వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలామంది ఫార్మర్స్ వెల్ఫేర్ కోరే ఎన్జిఓస్ కొంతమంది బాగా స్ట్రాంగ్ will power తోటి రైతుల్ని ప్రోత్సహించి Millets పెంచేటట్టుగా చేసి తర్వాత వాటిని ఎలా పాపులరైజ్ చేయాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అని ఒక సైంటిఫిక్ ఫీల్డ్కి ఒక క్వశ్చన్ చేసి ఒక ఛాలెంజ్ చేసినప్పుడు scientific inventions on several millets have occurred and చాలా ఇంటెన్సివ్ రీసెర్చ్ ఇంకా జరుగుతుంది. ఈ రీసెర్చ్లో భాగంగా మనకు మొదటి నుంచి Millets అంటే చిరుధాన్యాలు వాడటంలో ఒక ఇబ్బంది ఏంటంటే వాటిని ఎలా ప్రాసెస్ చేయాలి. ఇదివరకటి రోజుల్లో వాటిని నానబెట్టి దంచటం, తర్వాత పొట్టు తీయటం, పొట్టు కడగటం, ఇవన్నీ చాలా ఇంటెన్సివ్ లేబర్ ఓరియంటెడ్ ప్రాసెసెస్ జరుగుతూ ఉండేవి. కానీ ఇంత లేబర్ అయితే ఈ రోజుల్లో ఎవరు చేయలేరు. సో టెక్నాలజీ ఇన్వెంట్ చేయాలి, వీటిని ఈజీగా ప్రాసెస్ చేసే పద్ధతులు కనుక్కోవాలి. సో దాంతో అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు, తర్వాత agricultural engineers, agricultural scientist, nutrition scientist అందరూ కలిసి రకరకాలుగా, ప్లస్ ఎన్జిఓస్ పాత్ర దీనిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉంది. డిడిఎస్ వాళ్ళు కానీ, ఎర్త్ త్రీ సిక్స్టీ, ఇంకా గ్రామీణ మాల్ అని రీసెంట్గా వస్తుంది, ఇంకా చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు కొద్దిమంది అయి ఉండొచ్చు. వీరందరూ కూడా చాలా అంటే ఫార్మర్స్ని బాగా ట్రైన్ చేస్తూ వాళ్ళని వాళ్ళకి ధైర్యం చెప్పి మోటివేట్ చేసి మిల్లెట్స్ని పండించేటట్టుగా చేస్తూ వాటిలన్నింటినీ మనకు అవైలబుల్గా చేస్తున్నారు.
భవిష్యత్తులో వరి, గోధుమలు పండించే అంతగా నీరు దొరకని పరిస్థితులు కూడా ఏర్పడే ప్రమాదం లేకపోలేదంటున్నారు నిపుణులు. భవిష్యత్తు అంతా చిరుధాన్యాల మీదనే ఆధారపడి ఉందని చెప్తున్నారు. దేశం సుభిక్షంగా ఉండాలన్నా, జీవ వైవిధ్యాన్ని పెంపొందించాలన్నా, నేల తల్లిని కాపాడుకోవాలన్నా రైతులు చిరుధాన్యాల సాగు వైపు మళ్లాల్సిన అవసరం ఉందంటున్నారు.
ప్రపంచమంతా నీళ్లు ఎండిపోతూ ఉన్నాయి, సముద్రాలు రిసీడ్ అయిపోతూ ఉన్నాయి, నదులన్నీ ఎండిపోతూ ఉన్నాయి, వానలు తగ్గిపోతూ ఉన్నాయి అనేది పెద్ద పెద్ద ప్రాబ్లం అయింది. సో ఫ్యూచర్లో మనకు వరి పండించుకునే దానికి కావాల్సిన ఎనిమిది వేల లీటర్లు, గోధుమలు పండించేదానికి కావాల్సిన ఆరు వేల లీటర్ల నీళ్లు ఉండవు. సో మనకి ఫ్యూచర్ అంతా ఈ చిరుధాన్యాల్లోనే ఆధారపడింది. వీటిలో ముఖ్యంగా రాగులు, సద్దలు, జొన్నలు మనకందరికీ తెలుసు ఎలా పండించాలా, ఎలా తినాలని తెలుసు. అదే నలభై ఏళ్ళ ముందర వాడుతూ ఉన్న korralu, సామలు, ఆరికలు, ఊదర్లు ఇలాంటివన్నీ మనం స్లోగా మర్చిపోయినాం. ఎందుకంటే వాటిని దంచి విత్తనము పైన పొట్టు తీస్తే కానీ అది వాడే పరిస్థితి లేదు. కానీ అద్భుతంగా ఒక్కరోజు స్టార్ట్ చేసి ఈ korralu, సామలు, ఆరికలు తిన్న వాళ్ళకి ఆ రోజే డిఫరెంట్గా ఉంది ఎనర్జీసు, మత్తుగా లేదు, బాగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంది, మూడ్స్ బాగుంది ముఖ్యంగా అనే అద్భుతమైన అబ్జర్వేషన్ లక్షల మంది చూశారు. కాబట్టి ఇప్పుడు ఈ చిరుధాన్యాలు తింటున్నాం. ఇది రెండు రకాలుగా మంచిది. ఎందుకంటే మనకి ఎకలాజికల్గా వర్షాలు లేకుండా ఇన్నిన్ని పెద్ద లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కట్టి నీళ్లు ఇస్తూ ఉండేటివి వానల మీదనే ఆధారపడినాయి. ప్రాజెక్టులకి నీళ్ళు రావాలంటే వానలు రావాలా, వానలు రావాలంటే అడవులు ఉండాలా. ఇప్పుడు అడవులు లేవు, చిన్నగా స్లోగా మొత్తం అంతా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి. సో ఫ్యూచర్ అంతా మనకి ఏ సీజన్లో అయినా అట్లా వేస్తే సీడ్ కాస్టు ఐదు యాభై రూపాయలు నాలుగు కిలోలు అంటే రెండు వందల రూపాయల సీడ్ కాస్ట్తో వేసుకునే korralu, సామలు, ఆరికలు, ఊదర్లు, andu korralu, ఇంకా కొంచెం అర్లీగా ఖరీఫ్లో వేసుకోగలిగితే మనము జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ వేసుకొని మీరు పండించుకొని రైతులు ముఖ్యంగా గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మీ ఆరోగ్యం కోసం ఇవన్నీ పండించుకొని ఇంట్లో తీసి పెట్టుకొని మీరు, మీ పిల్లలు, మీ బంధువులకి ఆరోగ్యంగా ఉండేట్టుగా అవి తింటూ సింపుల్ ప్రాసెసింగు చిన్న మిక్సీ మెథడ్లో చిన్న చిన్న మిషన్లో దాన్ని పొట్టు తీసి తినడానికి రెడీగా రెడీ టు ఈట్ రెసిపీలాగా చిన్న వాల్యూ అడిషన్ చేసి దాన్ని ఉప్మా మిక్స్ గానో, పొంగల్ మిక్స్ గానో, ఇడ్లీ మిక్స్, దోశ మిక్సు ఇలాంటివి చిన్న తక్కువ చదువుకుంటే వాళ్ళు కూడా ఇవన్నీ చేసుకోవచ్చు. సో పల్లెల్లోనే గ్రామీణ కుటీర పరిశ్రమల్లాగా ఈ వాల్యూ అడిషన్ చేసి మనం అందించగలిగి మీరు తిని ఆరోగ్యంగా ఉండగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రజలు ఇంకా విలేజెస్లోనే ఉన్నారు. సో యాభై మంది ప్రజలు ఆరోగ్యంగా ఉంటే ఈ దేశం చాలా సుభిక్షంగా ఉన్నట్లు. సో పల్లె ప్రజల ఆరోగ్యం కోసమైనా సిరిధాన్యాలు పండించాలా, వర్షాలు తగ్గిపోయేదానికి సిరిధాన్యాలు పండించాలా, డ్యాముల మీద ఈ వాటర్ మీద, ప్రాజెక్టుల మీద ఆధారపడకుండా మన నెక్స్ట్ జనరేషన్ని, మన ఈ భూమిని కాపాడుకునేదానికి బయోడైవర్సిటీ, ఎకలాజికల్ బ్యాలెన్స్ రావడానికి కూడా ఈ సిరిధాన్యాలని ప్రమోట్ చేసి సిటీలో సిటీ వాళ్ళ ఆరోగ్యమనే కాకుండా పల్లెల్లో ఆరోగ్యంగా ఉండి వాళ్ళు ఆనందంగా ఉంటే అక్కడి నుంచి ఫుడ్ తయారయ్యి వస్తే సిటీలకి ఎక్సెస్ ఉండే ఫుడ్ సిటీలకి వచ్చి సిటీల్లో కూడా మనము ఈ పిజ్జాలు బర్గర్లు కల్చర్ పోయి మన సిరిధాన్యాలతో చేసుకుండే పేలాలు కానీ, సున్నిపిండి సున్నిపిండి వంటలు కానీ, రకరకాల రెసిపీలు సద్దలతో రాగులతో ఇలాంటివి చాలా అద్భుతమైన రెసిపీలు చేసి Indian Institute of Millet Research వాళ్ళు కూడా చాలా రెసిపీలన్నీ చేసినారు. ఇలాంటి రెసిపీలన్నీ ప్రతి ఒక్కరు ఇంట్లో అట్లీస్ట్ మూడు పూటల్లో ఒక్క పూటన్నా మీరు సిరిధాన్యాలతో తినగలిగితే రోజు బయట వీలు కానప్పుడు కూడా బాడీ రెడీ అవుతుంది.
మీకు ప్రకృతిలో ఏ జీవి, మనిషి తప్పితే ఏ జీవి కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, నాకు ఈ మాత్రలు కావాలని ఎవ్వరు కూడా కంప్లైంట్ ఇవ్వరు, అవి ఉండదు. కానీ మనిషి ఒక్కడే ఎందుకు అలా చేస్తున్నాడంటే తెలియకుండానే తన ప్రయారిటీస్ మారిపోయినాయి. ఒకప్పుడు జీవన విధానం అనేది ప్రకృతితో ఉండేది, ఇప్పుడు ప్రకృతిని దూరం అయిపోయి తను ఏం చేస్తున్నాడో తనకు తెలియకుండానే ప్రయారిటీస్ మారిపోయి ఆరోగ్యం అనేది సెకండరీ అయిపోయింది. ముఖ్యంగా అభివృద్ధి పదంలో కొట్టుకుపోతా ఉన్నాం, అభివృద్ధిలో. కాబట్టి ప్రతి మనిషి కూడా మళ్ళీ రియలైజ్ అయ్యి ప్రకృతికి నాకున్న సంబంధం, ఈ ఆహారము, ఈ జీవనశైలి, ప్రకృతిని ఎంత ప్రిజర్వ్ చేసి ఈ ఆహారపు అలవాట్లను తిరిగి మన పాత అంతరించిపోయినటువంటి ఈ ధాన్యాలను కాపాడుతా, అండ్ ముఖ్యంగా చిరుధాన్యాలను కాపాడుతా వాటిని తిరిగి మన ఆహార సంస్కృతిలో తీసుకొచ్చి ఆ జీవన విధానాన్ని అలవర్చుకుంటే తప్పితే అతనికి అసలైన జీవితం అంటే తెలియదు. కాబట్టి మళ్ళీ వీటన్నిటిని ఇలాంటి హెల్త్ సూత్ర వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు వచ్చి వాటిని తిరిగి జనాల్లో ప్రచారం చేసి ఈ యొక్క పాత ధాన్యాలను తిరిగి చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మీ ఛానల్ ద్వారా అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇండియన్ లైఫ్ అనేది ఒక holistic life, not spherical life, not linear life. ఇప్పుడు లీనియర్ ప్యాత్లో ఉన్నాం, అంటే ఒకే ప్యాత్లో వెళ్ళిపోతున్నాం. హైదరాబాద్కి ఎలాంటి క్లైమేటికల్ కండిషన్స్ ఉండేవి, వాటిని ప్రిజర్వ్ చేసుకునే దానికి ఎలాంటి పంటలు, ఎలాంటి జీవన విధానం మారిపోయి వేరే కంట్రీని ఇమిటేట్ చేస్తున్నాం. ఇమిటేషన్ అనేది ఎప్పుడూ ప్రాబ్లమే మనకి. మన ఊరిని బట్టి, ఈ ట్రోపికల్ కండిషన్స్ బట్టి మనం ఆహారము, జీవనశైలి ఉంటే మనకి ఆ గ్లోబల్ వార్మింగ్ ఉండదు, వాటర్ ప్రిజర్వ్ అవుతుంది, మన భోజన వ్యవస్థ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది అన్నమాట.
మారుతున్న ఆహారపు అలవాట్ల కారణంగా ఎన్నో అనారోగ్య సమస్యలు నిత్యం వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో మనం ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలంటే చిరుధాన్యాలకు మించిన ఔషధం లేదంటున్నారు ఆరోగ్య నిపుణులు. చిరుధాన్యాల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయని, వీటిని తీసుకోవడం వల్ల మన జీవనశైలి పూర్తిగా మారిపోతుందని సూచిస్తున్నారు. ప్రజలు వీటిపై అవగాహన పెంచుకోవాలి అంటున్నారు.
వీటిల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు రాగి కనుక తీసుకున్నట్లయితే రాగిలో ఎక్కువ మొత్తంగా కాల్షియం ఉంది. అలాగే జొన్నల్లో తీసుకున్నట్లయితే మంచి మొత్తాల్లో ఫైబర్ ఉండడం మూలంగా ఇవి ఏంటంటే ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే డయాబెటీస్ కానీ, లైఫ్ స్టైల్ మారడం మూలంగా వచ్చే డిసీజెస్ని లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాము. అలాంటి డిసీజెస్లో ఇవి ఒక మన యొక్క పాలిటి వరంగా ఈ చిరుధాన్యాలను చెప్పుకోవచ్చు. ఈ చిరుధాన్యాల్లో ఉన్న పోషక పదార్థాలులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ ముఖ్యంగా శోషణ చెందడానికి కొంచెం టైం తీసుకుంటాయి. దాని మూలంగా వాటిలో ఉన్న షుగరు ఏదైనా రక్తంలో కలవడానికి కొంత టైం పట్టుద్ది కాబట్టి అవి స్లోగా డైజెస్ట్ అయ్యి గ్లైసెమిక్ ఇండెక్స్ అనే దాని మీద ఈ షుగర్ అనేది ఉంటుంది. అందుకని డయాబెటీస్ వ్యాధిగ్రస్తులకు ఇది ఒక మంచి ఆహారంగా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు డయాబెటీస్ వచ్చిందంటే జొన్న రొట్టె తినండి అని చెప్పి చెప్పేవాళ్ళు. అట్లాంటప్పుడు జొన్న రొట్టె కాదు, జొన్న జొన్న రొట్టె కానీ ఇంకేదైనా సరే రొట్టెల ఫామ్లో ఇది కనుక తిన్నట్లయితే అదే ఏదైతే ఇవి చాలా మేలు చేస్తుంటాయి. అలాగే కాకుండా మీరు ఇంకా వేరే విషయాలు కనుక చూసినట్లయితే ఇందుట్లో శరీరానికి చక్కగా ఉంచడానికి అందరూ ఇవాళ రేపు అందరికీ హెయిర్ లాస్ అనేది ఒక పెద్ద విషయం. అందుట్లో ఉన్నటువంటి కొన్ని ప్రోటీన్స్ మూలంగా, కొన్ని అమైనో యాసిడ్స్ మూలంగా ఈ యొక్క రూట్ కుదురుని అంటే వెంట్రుక కుదురుల్ని చాలా చక్కగా చేసేసి కొంచెం బాగా జుట్టు పెరగడానికి కూడా దోహదం చేస్తుంటాయి. అలాగే వీటిలో ఉన్నటువంటి మెగ్నీషియం ఇలా ఇవి బ్లడ్ అనేది క్లాట్ అవ్వకుండా చేసి తర్వాత తొందరగా ఈ హార్ట్ అటాక్స్కి ఇది గురి కాకుండా కూడా కాపాడుతుంటాయి.
ఐదు సంవత్సరాల క్రితం పరిస్థితి ఏంటంటే అసలు millets అంటే ఏంటి, చిరుధాన్యాలు అంటే ఏంటి అంటున్నారు. ఇప్పుడు చిరుధాన్యాలు ఎలా వాడాలంటున్నారు. సో క్వశ్చన్లో మార్పు వచ్చిందంటే మనుషుల మనస్తత్వాల్లో కూడా మార్పు వచ్చింది. వాళ్ళు ఆలోచించే విధానము, millets గురించి వాళ్ళకు అవగాహన వచ్చింది. కాకపోతే ఇప్పుడు బిగ్గెస్ట్ పాయింట్ ఏమైందంటే, సరే millets మంచివి, వీటిని వాడుకుందాం, ఎలా వాడాలి, వీటిని నానబెట్టుకొని దంచుకొని నెక్స్ట్ రోజు అన్నంగా వండుకునేంత ఓపిక టైం ఇవాళ ఉందా జనాలకి? ఆ అంత ఓపిక టైం లేనప్పుడు సొల్యూషన్ ఏంటి? కానీ ఇవి మంచివి, వీటిని ఎలాగైనా సరే రోజువారీ ఆహారంలోకి తీసుకురావాలి. సో మాకేమనిపిస్తుంది అంటే ఇవాళ మన ఆధునిక జీవనశైలి ఏదైతే ఉందో దీనివల్ల మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కాంపౌండ్ అవుతున్నాయి. సో ఇలాంటి దానిలో మిల్లెట్సే వీటికి సమాధానం అని న్యూట్రిషనిస్ట్ అందరూ చెప్తున్నప్పుడు why don't we adopt products that suit our lifestyle? ఇప్పుడు లైఫ్ స్టైల్ మార్చుకో, నువ్వు బతికే విధానం మార్చుకో, నువ్వు అన్నీ పూర్తిగా మార్చుకొని చేసుకో అని అంటే అదొక కన్జ్యూమర్కి చాలా కష్టమైపోతుంది. సో వాళ్ళ రోజువారీ విధానంలో పెద్ద మార్పు లేకుండా వాళ్ళు హెల్త్ని ఎలా తెచ్చుకోగలరు అనేది మా ముందు మాకు ఛాలెంజ్ లాగా అనిపించింది. సో హెల్త్ సూత్రాతో మేము అదే చేయడానికి ట్రై చేసామండి. ఒక సింపుల్గా ఈజీగా చేసుకునేలాగా టేస్టీగా ఉండే ప్రొడక్ట్స్ తీసుకొస్తే కన్జ్యూమర్స్కి ఈజీగా ఉంటుంది అన్నది మా మేజర్ కాన్సెప్ట్. మేము నెలకి ఆల్మోస్ట్ ఆల్ ఒక అరవై నుంచి డెబ్బై టన్నుల దాకా millets కొంటాము మార్కెట్ నుంచి. అనంతపూర్ డిస్ట్రిక్ట్, అనంతపూర్ మోస్ట్లీ, రాయచూరు నుంచి కూడా తీసుకుంటాం అనమాట కర్ణాటక.
ఇంతకు ముందుతో పోలిస్తే Millets సాగు చేసే రైతుల సంఖ్య పెరిగింది సార్. రెండోది, ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఎస్పెషల్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంఎస్పి ఎప్పుడైతే పెంచిందో అప్పటి నుంచి మేము కొనే price almost all twenty percent పెరిగింది. సరే, మధ్యలో దళారి తీసుకుంటున్నాడు కాదని అనట్లా, దళారి తీసుకున్నా సరే రైతుకి వెళ్ళేది కూడా పెరిగింది సార్. సో ఇది మనం అంటే బేసిక్ ఏంటంటే ఒక మిల్లెట్ కన్జంప్షన్ పడిపోతుంది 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 అన్న పాయింట్కి వెళ్ళి అక్కడి నుంచి పైకి రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఆ అప్ స్వింగ్లో ఉన్నాం అనమాట. అది ఇంకా ఎంత పెరుగుతుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది I think we that is what we're all betting on. అది ఇంకా పెరగాలి, దానివల్ల మనకి ఫుడ్ సెక్యూరిటీ రావాలి, దానివల్ల మల్టిపుల్ సెక్యూరిటీ రావాలి, దానివల్ల smart food good for you, good for the farmer, good for the planet, ఈ మూడు రావాలి అన్న అన్నది it will definitely come in the future అని మా నమ్మకం. మనది ఒక సప్లై లెడ్ సొసైటీ కాదు, ఇది మనం ఇంపార్టెంట్ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అనమాట. రెండు ఉంటాయి, ఒకటి సప్లై పుష్, రెండోది డిమాండ్ పుల్. ఓకే, అంటే ఏంటి, మీకు ఒక ఒక ఐటమ్ కన్జంప్షన్, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిరుధాన్యాల్లో let's foxtail millet అనే గ్రెయిన్ మీకు కన్జంప్షన్ పెంచాలి. మీరు ఏం చేస్తారంటే మార్కెట్లోకి వెళ్ళి ఒక పద్ధతి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఫార్మర్స్కి పండించండి పండించండి చెప్పి ఎక్కువ పండించేలా చేయడం, ఎక్కువ మార్కెట్లోకి సప్లై రావడం వల్ల కన్జ్యూమర్స్ వాడటం స్టార్ట్ చేయడం ఒక పద్ధతి. ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న కరెంట్ ఎకానమీ ప్రకారం డిమాండ్ పుల్ పద్ధతి బెటర్గా వర్క్ చేస్తుందని మాకు అనిపిస్తుంది. అంటే ఏంటి, కన్జ్యూమర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేసి ముందు ఆ హై కన్జ్యూమర్కి, ఒక హై క్లాస్ కన్జ్యూమర్కి, ఒక అప్పర్ మిడిల్ క్లాస్ కన్జ్యూమర్కి అట్రాక్ట్ అయ్యేలాంటి ప్రొడక్ట్స్ తయారు చేసి వాళ్ళలో ఎప్పుడైతే ఈ వీటిలో అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళు తిన తినిపించేస్తాం, అప్పుడు ఏమవుతుందంటే లోవర్ మిడిల్ క్లాస్ ఇలాంటి కైండ్ ఆఫ్ ఏ కన్జ్యూమర్కి ఇది ఒక ఆస్పిరేషనల్ ఫుడ్గా మారుతుంది. ఎప్పుడైతే ఆస్పిరేషనల్ ఫుడ్గా మారుతో ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది, ఆటోమేటిక్ కన్జంప్షన్ పెరుగుతుంది, బెటర్ ప్రైస్ ఎఫిషియన్సీ అన్ని చోట్ల వస్తుంది. అన్లెస్ అంటిల్ ఎవరన్నా మధ్యలో గ్రీడీగా ఉండి మొత్తం తినడానికి ట్రై చేస్తే, కానీ మార్కెట్ అది ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వనే సార్. సో మార్కెట్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో డిమాండ్ పుల్ కనుక మనం చేసుకోగలిగితే millets within the next five to ten years ఇప్పుడుకున్న market కంటే ఈజీగా టెన్ టైమ్స్ పెరుగుతుందని నా నమ్మకం.
బంజరు భూములు, తక్కువ సారవంతం కలిగిన భూముల్లో వర్షాభావ పరిస్థితులు ఏర్పడినా తక్కువ నీటితో చిరుధాన్యాలను పండించవచ్చు, మంచి దిగుబడిని పొందవచ్చు. అంతేకాదు, నలుగురికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించవచ్చు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.